హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి లెఫ్ట్ పార్టీలకు సంబంధించినటువంటి ప్రకాష్ కారత్ గారు మీడియాతో మాట్లాడుతూ ఓన్లీ లెఫ్ట్ పార్టీలో మాత్రమే హిందుత్వ నియోఫ్యాసిజంని ఇండియాలో కంట్రోల్ చేయగలవు. ఫర్ that matter ప్రపంచంలో జరుగుతున్నటువంటి నియోఫ్యాసిస్ట్ ప్రాపగాండా ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేసేదానికి ఒక లెఫ్ట్ పార్టీలే మాత్రమే చేస్తాయనేసి Communist Party of India Marxist leader Prakash Karat గారు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకుంటే అసలు ఈ నియోఫ్యాసిజంలో ఉన్నటువంటి ట్రైట్స్ ఏంటి అంటే, ఒకటి అల్ట్రా నేషనలిజం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అగెనిస్ట్గా ఏదైనా మాట్లాడితే యాంటీ నేషనల్ అని, యాంటీ హిందూ అనేసి, అలా యాంటీ అనే ఒక బ్రాండ్ గవర్నమెంట్ క్రిటిసైజ్ చేసిన, మోదీని బీజేపీని మాట్లాడినా anti India, anti national or else Pakistan, Bangladesh అని ఎలా అయితే మనము బీజేపీ సైడ్ నుంచి వింటుంటామో వాళ్ళని క్రిటిసైజ్ చేసే వాళ్ళని, వాళ్ళు టార్గెట్ చేసే వాళ్ళ మీద. So it is ultra nationalism. And ultra conservatism అంటే జనరల్గా ఒక కల్చరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవనివ్వండి, లేకపోతే పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా కన్జర్వ్గా, లిబరల్గా, లిబరల్గా ఉండకుండా చాలా కన్జర్వేటివ్గా ఉంటూ ఒక హార్ష్గా పొలిటికల్ అపోనెంట్స్ మీద హార్ష్గా వెళ్ళే విధానం ఏదైతే ఉందో అది చాలా చాలా పీక్స్లో ఉంటుందన్నమాట. తర్వాత రేషియల్ సూప్రిమసీ, మేమే సుపీరియర్, మిగిలిన వాళ్ళు మాకు ఇన్ఫీరియర్ అనే భావన చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది ఈ నియో ఫ్యాసిజంలో. అర్లియర్ ఫ్యాసిజం అనేది చాలా విజిబుల్గా, చాలా క్లియర్గా కనపడేది. కానీ నియో ఫ్యాసిజం ఏంటంటే హైడ్ అండ్ సీక్ గేమ్ ఆడుకుంటా కనపడి కనపడినట్టు వాళ్ళ ఎజెండాస్ని చాలా స్మూత్గా సొసైటీలో పెనట్రేట్ చేసుకుంటూ వాళ్ళ రాజకీయమైన ఎజెండాని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. తర్వాత యాంటీ ఇమిగ్రేషన్. ఇప్పుడు మనం చూసుకుంటే ఇండియాలో రోహింగ్యాలు, బంగ్లాదేశీలు ఇండియాలో ఎక్కువ ఉన్నారనేసి బీజేపీ హైపర్ నేషనలిస్టిక్ పీపుల్ జనరల్గా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళను వేరే టీఎంసీ పరమ బెంగాల్లో అయితే టీఎంసీ, జార్ఖండ్లో అయితే జార్ఖండ్ ముక్తి మోర్చా లాంటి పార్టీలు రోహింగ్యాల్ని, బంగ్లాదేశీల్ని సపోర్ట్ చేస్తున్నారు. నేషన్ వైడ్గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అలాంటి వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ వెళ్తుందని చెప్పే ప్రయత్నం బీజేపీ వాళ్ళు జనరల్గా చేసేటువంటి క్రిటిసైజ్ చేసి నేను యాంటీ ఇమిగ్రేషన్. మనం అమెరికాలో చూసుకుంటే ఇప్పుడు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని ఇండియన్స్ ఎక్కువ మంది అమెరికాలో పట్టుబట్టడం వల్ల వాళ్ళందరినీ డిపోర్ట్ చేస్తున్న విధానం ఏదైతే ఉందో, సో అమెరికా కూడా it is not ఏదో అడ్వాన్స్డ్ కంట్రీ, లిబరల్ కంట్రీ అనుకుంటున్నా కానీ డొనాల్డ్ ట్రంప్ పుణ్యమా అనేసి ఖచ్చితంగా ఫ్యాసిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ అవనివ్వండి, ఫ్యాసిస్టిక్ ఐడియల్స్ అవనివ్వండి, అమెరికాలో కూడా ఇప్పుడు ట్రేడ్ వార్ మర్చిపోయా, ట్రేడ్ వార్ ఏదైతే అమెరికన్ అమెరికాలోకి ఇంపోర్ట్ అవుతున్న గూడ్స్ మీద విచ్చలవిడిగా ట్యాక్స్ విధించే విధానం ఏదైతే అర్లియర్ లేని దానికంటే భిన్నంగా పెద్ద మొత్తంలో ట్యాక్స్ విధిస్తున్న విధానం ఏదైతే it is also a part of neo fascism. తర్వాత మనం చూసుకున్నట్లయితే సోషలిస్టిక్ వాల్యూస్కి అగెనెస్ట్గా నియో లిబరలిజం జనరల్గా ఉంటుంది. సెక్యులర్ ఫ్యాబ్రిక్ అగెనెస్ట్గా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ డెమోక్రసీకి, ఫ్రీ స్పీచ్కి, ప్రతి దానికి. ఇప్పుడు ఫ్రీ స్పీచ్ అంటే మనం జనరల్గా కునాల్ కమ్రా ఆస్పెక్ట్ చూసుకుంటే ఆయన మాట్లాడి సర్కాస్టిక్గా సెటైరికల్గా మాట్లాడితే తట్టుకోలేని శివసేన షిండే వర్గం వాళ్ళు వెళ్ళి ఆఫీస్ మొత్తాన్ని ధ్వంసం చేసిన విధానం. తర్వాత ఇమ్రాన్ ప్రతాప్ ఘడి ఏదో మాట్లాడాడనేసి ఏదో ఒక ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టాడు, మా మనోభావాలు దెబ్బతిన్నాయని గుజరాత్లో కేసు పెట్టి అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళి సుప్రీంకోర్టులో రిలీఫ్ పొందిన విధానం ఏదైతే, అంటే జుడిషియరీ అనేది ఒకటి లేకపోతే ఇండియాలోగా ఫ్రీ స్పీచ్ అనేది ఆల్మోస్ట్ కనుమరుగైపోయే పరిస్థితి. సో ఈ నియో ఫ్యాసిజంలో ఫ్రీ స్పీచ్ని కంటైన్ చేయడము, ఫండమెంటల్ రైట్స్ని డెస్ట్రాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇవన్నీ part and parcel of మన నియో ఫ్యాసిజం. అండ్ నియో ఫ్యాసిజంలో ఇంకొక రెండు ఆస్పెక్ట్స్ ఏముంటాయంటే మనకు లిబరలిజం అనేది ఎక్కడ కనపడదు. ఇప్పుడు బీజేపీని కానీ పక్క రూలింగ్లో ఉన్న పార్టీని ఎక్కడైనా మనం క్రిటిసైజ్ చేయగలిగితే చాలా ఇంటెన్స్గా అగ్రెసివ్గా అటాక్ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ లిబరల్గా వచ్చిన క్రిటిసిజాన్ని ఇన్ రిటర్న్ వాళ్ళు రిప్లై ఇచ్చే పని చేయకుండా దాడికి దిగే విధానం ఏదైతే ఉందో ఇలాంటి పోకడలు చాలా పెద్ద మొత్తంలో ఫ్యాసిస్టిక్ నియో ఫ్యాసిజంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. సో ఇలాంటి వాటిని అన్నింటినీ కంప్లీట్ చేయాలంటే it is only left పార్టీలు మాత్రమే ఈ ఇంపీరియలిస్టిక్ డిజైన్ చేసినటువంటి corporates imperialism in the imperialistic design ఏదైతే ఉందో ఈ నియో ఫ్యాసిజం మోడల్స్ అన్ని వీటన్నిటిని కంటైన్ చేయాలంటే ఒక లెఫ్ట్ పార్టీలు మాత్రమే, అదే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మాత్రమే దీన్ని కంట్రోల్ చేసేదానికి ఆస్కారం ఉందని చాలా పెద్ద చాలా క్లియర్గా చెప్పారు. అండ్ 24th communist party యొక్క కాంగ్రెస్ మీటింగ్ మదురైలో జరగబోతుంది. సో రాబోయే ఈ మంత్లోనే. సో దాని ప్రిపరేషన్లో భాగంగా ప్రెస్ని అడ్రస్ చేస్తా ప్రకాష్ కారత్ గారు ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ మాట్లాడే ప్రయత్నం చేశారు. అండ్ ఈ డొనాల్డ్ ట్రంప్ ఏదైతే ఇప్పుడు ట్రేడ్ వార్ విధించి ఇంపీరియలిజాన్ని ఎలా ప్రపంచం మీదకి ఇంపీరియలిస్టిక్ యాటిట్యూడ్తో ఎలా ప్రపంచం మీద ట్యాక్సులతో దాడి చేస్తున్నాడో, సో ఇలాంటి వాటిని అన్నింటినీ కంట్రోల్ చేయాలంటే అగైన్ లెఫ్ట్ పార్టీలతోనే సాధ్యం అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ రీసెంట్గా economic as well as trade war తర్వాత మిలిటరీ ఇంటర్వెన్షన్, యూక్రెయిన్ లాంటి దేశాల్లో మిలిటరీ ఇంటర్వెన్షన్, ఇజ్రాయెల్ లాంటి పాలస్తీనా లాంటి ప్లేసుల్లో గాజా మొత్తాన్ని ఖాళీ చేయండి, అక్కడ మేము షెల్టర్స్ కడతాము, లేకపోతే ఆ ప్రాంతాన్ని మాకు వదిలేయండి, ఏం చేయాలో మేము డిసైడ్ చేస్తామనేది వార్ ఇంటర్వెన్షన్స్ అవనివ్వండి, మిలిటరీ ఇంటర్వెన్షన్స్ అవనివ్వండి, ఇదంతా అమెరికా ఏదైతే చేస్తుందో ఇది నియో ఇంపీరియలిస్టిక్ మెథడ్స్ అనమాట. ఒకప్పుడు బ్రిటిషర్స్ ప్రపంచవ్యాప్తంగా ఎలా దండయాత్రలు చేసుకుంటూ ప్రపంచ దేశాలన్నిటి మీద పెత్తనం చేశారో లేకపోతే ప్రపంచ దేశాన్ని పాలించారో, ఇప్పుడు అమెరికా తన దగ్గర ఉన్నటువంటి economic super that muscle పవర్ను ఉపయోగించి ఏదర్ ట్రేడ్ రూపంలోనో లేకపోతే టారిఫ్ రూపంలోనో లేకపోతే మిలిటరీ ఇంటర్వెన్షన్ రూపంలోనో ఏదో రకంగా ప్రపంచం మొత్తం మీదకి మన కంట్రోల్ రావాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్న ఏ టూల్ని ఏ ప్రాంతంలో ఏ దేశం మీద ఉపయోగించాలనేది డొనాల్డ్ ట్రంప్ విధానం అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇప్పుడు యూక్రెయిన్లో ఒక రకమైన ఇంటర్వెన్షన్, మిలిటరీ ఇంటర్వెన్షన్ జరుగుతూ ఉంది. ప్రపంచంలో జపాన్, చైనా, ఇండియా, వియత్నాం లేకపోతే యూరోపియన్ యూనియన్ లాంటి దేశాల మీద ట్రేడ్ వార్ ప్రకటించేశాడు.
అంటే పాలస్తీనా లాంటి దేశాల మీద అగైన్ అక్కడ మిలిటరీ ఇంటర్వెన్షన్ జరుగుతూ ఉంది. లేకపోతే వార్ ఆ రెండు దేశాల మధ్య జరుగుతున్న వార్లో ఇతను ఇంటర్వెన్షన్ అవుతున్నాడు. సో ఇలా అమెరికా యొక్క నియో ఇంపీరియలిస్టిక్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటిని కంట్రోల్ చేయాలని అగైన్ లెఫ్ట్ పార్టీలతో మాత్రమే సాధ్యం అనేసి మాత్రం ప్రకాష్ గారు కారత్ గారు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో గవర్నమెంట్ ఆఫ్ india కూడా మనం చూసుకున్నట్లయితే ఈ ప్రో ఇంపీరియలిస్టిక్ పాలసీస్కి తలొగ్గి గవర్నమెంట్ నడుపుతున్న విధానం ఏదైతే ఉందో ఇది ఎట్టి పరిస్థితుల్లో దేశానికి మంచిది కాదు అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేశారు ప్రకాష్ కారత్ గారు. ఇప్పుడు మనం చూసుకుంటే ప్రో ఇంపీరియలిస్టిక్ మెథడ్స్, ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే ఇండియన్ ఇంపోర్ట్స్ మీద టారిఫ్ విధించారో రిటాలియేటరీ ట్యాక్స్ వేసే పరిస్థితిలో ఇండియన్ గవర్నమెంట్ లేదు. ఎందుకంటే మన దగ్గర అమెరికాని కాదని అమెరికాకు అగనెస్ట్గా వెళ్ళే లీడర్షిప్ కానీ, ఆ కేపబిలిటీస్ కానీ, ఆ ఎకనామిక్ స్ట్రెంగ్త్ కానీ, ఆ మిలిటరీ స్ట్రెంగ్త్ కానీ లేకపోవడం వల్ల ఈ imperialistic modern era imperialistic అటాక్కి India తలగొక తప్పనిసరి పరిస్థితి అయిపోతుంది. ఒక పక్క ప్రపంచంలో ఉన్నటువంటి మెక్సికో లాంటి దేశం, చైనా లాంటి దేశం, లేకపోతే కెనడా లాంటి దేశాలు రిటాలియేటరీ ట్యాక్స్ వేస్తున్నాయి కానీ, లేకపోతే అక్కడ ఇల్లీగల్గా ఇమిగ్రెంట్స్ పట్టుబడ్డ వాళ్ళని డిపోర్ట్ చేస్తూ ఉంటే హోండూరస్ లాంటి కంట్రీలు కూడా అమెరికాకి ఎదురు తిరిగి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ Indian prime minister America వెళ్ళి డొనాల్డ్ ట్రంప్ని కలిసినప్పుడు కూడా డిపోర్టేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం గ్రేస్ఫుల్ మేనర్లో పంపండి, లేకపోతే దాన్ని ఏదన్నా కట్టడి చేసే ప్రయత్నం అయితే చేసే పని చేయాలి. ఇప్పుడు మనం చూసుకుంటే జో బైడెన్ టెన్యూర్లో 4 సంవత్సరాల్లో ఎంతమంది డిపోర్ట్ అయ్యారో దానికంటే రెండింతలు ఇప్పుడు ఈ మధ్యకాలంలో డొనాల్డ్ ట్రంప్ వచ్చిన కొద్ది నెలల్లోనే డిపోర్ట్ చేయగలిగారు ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని పట్టుబడి. సో ఈ రకంగా చూసుకుంటే ఈ imperialistic neo imperialistic policies ఏవైతే ఉన్నాయో దీన్ని కట్టడి చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రపంచ దేశాల మీద అమెరికన్ యొక్క హెజిమోనీ మాత్రం పెద్ద మొత్తంలో ఎక్కువ ఉండేదానికి ఆస్కారం ఉందని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ లెఫ్ట్ పార్టీలు చెప్తున్నటువంటి ఈ ఏవైతే ఉన్నాయో నియో ఫ్యాసిజం కానివ్వండి, లేకపోతే ప్రో ఇంపీరియలిస్టిక్ పాలసీస్ అవనివ్వండి, ఇవన్నీ కామన్ పబ్లిక్ అర్థమయ్యేది ఎప్పుడు, కామన్ పబ్లిక్ పార్టిసిపేషన్ ఇందులో ఉండేది ఎప్పుడు, కామన్ పబ్లిక్ యొక్క పార్టిసిపేషన్ లేకుండా ఇలాంటి పాలసీస్ని కట్టడి చేసేది ఏమన్నా అసలు కనిపించే ఆస్కారం ఉందా అంటే నాకు తెలిసి అది కష్టసాధ్యమని అనుకోవాలి. కానీ లెఫ్ట్ పార్టీలు మాత్రం వాళ్ళు నమ్మిన సిద్ధాంతాల కోసం, వాళ్ళు నమ్మిన భావాల కోసం మాత్రం అసలు ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా వాళ్ళు మాత్రం వాళ్ళ వాయిస్ని మాత్రం ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం అయితే ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆయన అప్కమింగ్ సిపిఐ పార్టీ యాన్యువల్ కాన్ఫరెన్స్లో మాత్రం ఈ అంశాలన్నిటి మీద పెద్ద మొత్తంలో చర్చించేదానికి మాత్రం కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ india అయితే ముందుకొచ్చింది. చూడాలి దీని ఇంపాక్ట్ ఏమన్నా కొద్దిగా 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 ఏమన్నా పాజిటివ్గా ఉంటుందా దేశం మీద అనేది. Thank you.